Welcome to story board. YCP నేత వాసుపల్లి గణేష్ కుమార్ను ఎలాగైనా ఓడించాలనే లక్ష్యంతో టీడీపీ నేత సీతంరాజు సుధాకర్ పాచికలు పారలేదు. ఆయన ఒకటి తలస్తే మరేదో జరిగింది. దక్షిణ నియోజకవర్గంలో పాగా వేసి తమకున్న వైసీపీ, టీడీపీ అనుచర గణంతో వాసుపల్లిని ఓడించే సత్తా చాటుకుందామని భావించారు. ఆ దిశగానే అడుగులు వేసినా ఫలించలేదు. వైసీపీలో రాష్ట్ర బ్రాహ్మణ సంఘం చైర్మన్, ఉత్తరాంధ్ర పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో అవకాశం ఇచ్చి వైసీపీ గౌరవంగా చూసుకుంది. అయినా ఆయన అంతటితో సంతృప్తి చెందలేదు. విశాఖ దక్షిణంలో ఎమ్మెల్యేగా పోటీ చేయాలనే కోరిక ఆయనలో బలంగా నాటుకుంది. అయితే అవకాశం రాకపోవడం వల్ల మనసులోని ఎమ్మెల్యే కోరిక బయట పెట్టకుండా తమ అనుచరులతో ప్రచారం చేయించి తద్వారా వైసీపీలోని కీలకమైన నేతలు చర్చించుకునేలా చేయడంలో సఫలీకృతం అయ్యారు. కానీ ఆ చర్చ పూర్తి స్థాయిలో కార్యరూపం దాల్చకపోవడం, అధిష్టానం పట్టించుకోకపోవడంతో సీతంరాజు తెగింపుకు దారితీసింది. వాసుపల్లిని ఎలాగైనా ఓడించాలని గట్టి నిర్ణయాన్ని తీసుకున్నారు. వైసీపీలో ఉంటే అది సాధ్యపడదని భావించిన ఆయన టీడీపీలోకి చేరి ఇదే నియోజకవర్గం ఇన్ఛార్జిగా పగ్గాలు చేపట్టి వాసుపల్లి పతనానికి నాంది పలుకుదామని చేసిన ఆలోచనల భాగంగానే వైసీపీని వీడి సభ్యత్వానికి రాజీనామా చేసి టీడీపీ అధినేత చంద్రబాబు సమక్షంలో ఇటీవల పసుపు కండువా కప్పుకోవడం అందరికీ తెలిసిన విషయమే. సీతంరాజు సుధాకర్ ఆశలపై చంద్రబాబు నీళ్లు చల్లారు. ఆయనకు దక్షిణ నియోజకవర్గం ఇన్ఛార్జి ఇవ్వకుండా ఉత్తర నియోజకవర్గం ఇన్ఛార్జిగా పనిచేసుకోమంటూ చెప్పడమే కాకుండా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మిమ్మల్ని చూసుకుంటానని చెప్పినట్టు ప్రచారం జరుగుతుంది. అయితే చంద్రబాబు తీసుకున్న ఈ నిర్ణయం సీతమ్మరాజుకు ఒక విధంగా షాక్ అనే చెప్పుకోవాలి. దక్షిణంలోని తమ అనుచర గణంతో వాసుపల్లిని ఓడించాలనుకున్న సీతంరాజు రాజకీయ పరిస్థితి ముందు నొయ్యి వెనక గొయ్యి అని చందంగా తయారైందని విమర్శలు పెద్ద ఎత్తున వెల్లువెత్తుతున్నాయి. ఎప్పుడైతే సీతంరాజుకు ఇలాంటి పరిస్థితి ఎదురయ్యిందో ఆయన వెంట ఉన్న అనుచర గణం వాసుపల్లికి మేమే వీర విధేయులు అన్నట్లుగా కలరింగ్ ఇవ్వడం మొదలుపెట్టేశారు. వాసుపల్లి గెలుపు మాటేమో గాని సీతమ్మరాజుకు ముఖ్య అనుచరులుగా ముద్ర వేసుకున్న వాళ్ళందరూ ఇప్పుడు తేలుకుట్టిన దొంగల్లా వ్యవహరిస్తూ ఉన్న వీళ్ళని వాసుపల్లి దగ్గరకు రాణిస్తారా, దూరం పెడతారా అనేది కాలమే చెప్పాలి.